Shirdi Sai.
Tatyasaheb Nulkar 1911లో షిరిడీలో సమాధి చెందాడు. ఆ సమయంలో అతని వయసు 48 సంవత్సరాలు. అతని తల్లి జానకీబాయి ఒక లాకెట్ చేయించింది. అందులో ఒకవైపు బాబా ప్రతిమ, మరొక వైపు తాత్యాసాహెబ్ నూల్కర్ ప్రతిమ ఉంది. ఆమె దానిని పోస్ట్ ద్వారా షిరిడీకి పంపింది. శ్యామ సంరక్షణలో ఉంచింది. బాబా దానిని తాకి దీవిస్తాడు అని ఆమె ఉద్దేశ్యం. పార్సిల్ ద్వారకామాయికి చేరింది. శ్యామ దానిని స్వీకరించాడు. దాంట్లో ఒక ఉత్తరం కూడా ఉంది. అది మరాఠీలో ఉంది. పార్సిల్ అందుకున్న తర్వాత శ్యామ ఆ తల్లికి బదులు ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరంలో సారాంశం ఏమిటంటే, హృదయపూర్వక నమస్సుమాంజలులు. నిన్నటి రోజు అనగా గురువారం 19వ తారీఖున మీరు పంపిన లాకెట్ పార్సిల్ని సాయి మహారాజ్కి పోస్ట్ మ్యాన్ అందజేశాడు. సాయి మహారాజ్ దానిని తీసుకొని ఆ పెట్టెను తన ముఖం చుట్టూ తిప్పి ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు బాబా నాతో, ఇందులో ఇద్దరు వ్యక్తులున్నారు అని చెప్పి ఆ పార్సిల్ నాకు అందించారు. ఆ పార్సిల్ తెరుస్తూనే అందులో బాబా ఫోటో, నూల్కర్ ఫోటో, ఉత్తరం ఉన్నాయి. ఉత్తరం చదివి వినిపించి లాకెట్ను బాబాకు అందజేశాను. ఆ లాకెట్ను చేతికి 15-20 నిమిషాలు కట్టుకొని హారతికి వచ్చిన ప్రతి భక్తునికి చూపించారు. అప్పుడు బాబా, ఈ వ్యక్తి తనతో పాటు నన్ను తీసుకెళ్ళాడు అన్నారు. బాబా ఏ మాటలు నాతో అన్నారో వాటిని వ్రాసి మీకు పంపుతున్నాను. భద్రపరిచేందుకు లాకెట్ను నాకిచ్చారు. మీకు నా శుభాభినందనలు. ఇట్లు సాయిదాస్ మాధవరావు దేశపాండే. ఇలా శ్యామ ఉత్తరం రాసి తాత్యాసాహెబ్ నూల్కర్ తల్లికి పంపించాడు. తాత్యాసాహెబ్ నూల్కర్పై బాబాకున్న ప్రేమను, గౌరవాన్ని ఈ సంఘటన తెలియజేస్తుంది. బాబా నూల్కర్ను తనతో సమానునిగా భావించారు. అతని ఆధ్యాత్మిక అభివృద్ధిని అంగీకరించారు.
Shirdi Sai.
Om Sai Shri Sai Jaya Jaya Sai. Om Sai Shri Sai Jaya Jaya.